వెళ్ళబోతున్నారా లేకపోతే వాళ్ళు మీరు కలవబోతున్నారా?
ఇక్కడ మేము పవన్ కళ్యాణ్ వర్గం అండి.
అన్న ఇటు చూడన్న.
అన్న ఏం లేదన్న, ఇప్పుడు కార్పొరేటర్ జాయిన్ అయ్యే టైంలో
అదే శంకర్ గారు అడిగిందని చెబుతాం. మేము పవన్ కళ్యాణ్ వర్గం చాలా క్లారిటీగా చెబుతున్నాం. పవన్ కళ్యాణ్ గారు ఏమి నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి పనిచేయటమే మా విధానం. సో పార్టీలో ఎవరిని చేర్చుకోవాలనేది అది అధిష్టానం, నాయకుడి ఇష్టం. సో నాయకుడు తీసుకున్న దానికి మేము కట్టుబడి ఉన్నాం. ఎక్కడ కూడా దాని గురించి మేము వేరే టాపిక్ మాట్లాడట్లే. అనవసరంగా కొంతమంది దాన్ని బయట వేరే విధంగా ప్రాప్తాన్ని చేస్తున్నారు, కానీ మా సైడ్ నుంచి అయితే ఎటువంటి ఇది లేదు. మాకు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం. అదే అంటేనండి.
అలాగా ఇప్పుడు ఆల్రెడీ పార్టీలో చేరారు, మొత్తం అంటున్నారు.
ఇప్పుడు ఒక జిల్లా అధ్యక్షుడిగా నేను ఉన్నప్పుడు అది కూడా చెప్తా.
ఇప్పుడు హెడ్ క్వార్టర్లోనే రెండు వర్గాలు అనేది
ఇప్పుడు ఎవరికైనా కొద్దిగా ఆత్మ
నా కెమెరా
ఇది పరిశీలించుకోవాలి. ఇప్పుడు నా ఆత్మగౌరవాన్ని నేను కించపరచుకోలేను. ఒక జిల్లా స్థాయి అధ్యక్షుడిగా నేను ఉన్నప్పుడు వాళ్ళు జాయిన్ అయిన తర్వాత జాయిన్ అయ్యేటప్పుడు గౌరవంగా కలవాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది.
అన్న ఇటన్నా.
కాబట్టి వాళ్ళు రానప్పుడు నేనేం చేయాలి? నేను వాళ్ళ ఇళ్ళకి వెళ్ళలేను కదా. గౌరవంగా వాళ్ళు రావాలి. మరి అది ఎందుకు రాలేదు, ఎందుకు ఇది చేయలేదు అనేది మీరు వాళ్ళని అడగాల.
అసలు బాలినేని మేము పిలిచి కలుపుకోతాను, మీరు కలుపుకుంటే మీరు పోవడానికి సిద్ధమేనా?
పార్టీ నిర్ణయం అండి. పార్టీ చెప్తే పని చేయాల్సిందే కదా. పార్టీ నిర్ణయమే మా నిర్ణయం. మేము అదే చెప్తున్నాం. పార్టీ పవన్ కళ్యాణ్ గారిని కాదని మేము ఏమీ చెయ్యం. మేము పార్టీని పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నమ్మి మేము పార్టీలో మార్చి 14, 2014 పార్టీ ఆవిర్భావం జరిగినప్పటి నుంచి పవన్ కళ్యాణ్ గారితో ట్రావెల్ చేసినటువంటి వ్యక్తులు. దానికి తోడు దాని ముందు ప్రజారాజ్యం పార్టీలో కూడా ఆ రోజు యువరాజ్యంలో పవన్ కళ్యాణ్ గారితో ట్రావెల్ చేసిన వ్యక్తులు. అధికారం కోసమో ఇంకో దానికోసమే మేము పార్టీలోకి రాలే. మాకు నాయకుడే శిరోధారి. పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి మేము కట్టుబడి ఉంటాం.
బాలినేనికి మీ మధ్య ఎప్పుడు కూడా వ్యక్తిగత విభేదాలు కానీ ఏం లేవు కదా, మరి కారణాలు ఏంటి?
వ్యక్తిగత విభేదాలు ఇందాకే చెప్పాను కదండి. ఆత్మాభిమానం ఇంపార్టెంట్. నాకు ఆత్మాభిమానం ఉంది. నేనేమి ఎవరో దగ్గరికి వెళ్ళి చేయాల్సిన, నాకు నాయకుడు అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ అండి.
సార్ ఇటు చూడండి.
పవన్ కళ్యాణ్ గారినే నేను బాటలో నడుస్తాను.